నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ రూరల్ మండలం చిట్యాల్ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో BJLP నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ భారత సైనికులకు ఆత్మస్థైర్యం నింపాలని, ఆ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల, గ్రామ కేంద్రాల్లో గల ఆలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ మేరకు చిట్యాల్ గ్రామంలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు.
ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది భారతీయులను ఊచకోత కోసి మతపరమైనటువంటి విద్వేషాలతో వారు చేసినటువంటి దహనకాండకి నరేంద్ర మోడీ గారు జవాబు చెప్పి పాకిస్తాన్ నడి బొడ్డులో వెళ్ళి అక్కడ వందలాది మంది ఉగ్రవాదుల్ని వారి స్థావరాల్ని కూల్చేయడం కాకుండా వందలాది మంది ఉగ్రవాదుల్ని చీల్చి చెండాడి పాకిస్తాన్కి దిక్కుతోచని స్థితిలో ఈ యుద్ధాన్ని ఆపమని చెప్పి వేడుకునే పరిస్థితి తీసుకొచ్చి అగ్రరాజ్యాల ముందు మోకాళ్ళు మీద నిలబడి యుద్ధాన్ని ఆపమని యాచించే స్థితికి తీసుకొచ్చినటువంటి భారతదేశ సైనికులకి, ముఖ్యంగా ఈ యుద్ధాన్ని ముందుండి నడిపించినటువంటి నరేంద్ర మోడీ గారికి భారతదేశం అంతా కూడా ధన్యవాదాలు తెలియడం కాకుండా వారికి అండగా నిలబడ్డది. మేము ఎప్పుడు కూడా, భారతదేశం ఎప్పుడు కూడా శాంతి కాముకులమైనప్పటికీ మా జోలికి వస్తే, మా భారతీయుల జోలికి వస్తే ఊరుకునే సమస్య లేదని చెప్పేసి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశం అంతా నరేంద్ర మోడీ గారిని చూసి గర్వపడుతున్నది. ఈరోజు భారతదేశానికి ఒక ప్రపంచ నాయకుడిగా భారతదేశానికి అండగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, అదే మాదిరిగా ఈ భారతదేశ గౌరవాన్ని కాపాడినటువంటి త్రివిధ దళాలు సైనికులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి భారతదేశం వంక చూసినా భారతదేశం ఎట్టి పరిస్థితులు చూస్తూ ఊరుకోదని చెప్పేసి ఈ ప్రపంచానికి జవాబు చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు చిట్యాల గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పూజలు చేసుకొని అదే మాదిరిగా ఈ రాష్ట్రం అంతా కూడా ప్రతి మండలంలో నాయకులందరూ వారి వారి గ్రామాలలో, వారి వారి మండలాలలో, గుళ్ళల్లో పూజలు చేయాల్సిందిగా కోరుకుంటూ మరి నరేంద్ర మోడీ గారికి, సైన్యానికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.